Hi views, చాలా అంటే చాలా బాధేస్తున్నా. ఎందుకంటే పాపం 44 సంవత్సరాల వయసు ఉన్న ఆయన, ఇంట్లో పెంపుడు కుక్క ఉంది, వర్షాకాలం కదా, వేడి నీటితో స్నానం చేద్దామని చెప్పేసి అనుకున్నాడు. హీటర్ తీసుకెళ్ళాడు. హీటర్ వచ్చేసి ప్లగ్లో పెట్టాలి, పెట్టాడు. హీటర్ నీళ్ళల్లో వేయాలి, అది హీటర్ వచ్చేసి చేతిలో ఉంది. ఇలా ఫోన్ ఏదో వచ్చింది. ఫోన్ మాట్లాడుతూ హీటర్ సంకలోనే ఉంది, ఫోన్ మాట్లాడుతున్నాడు, ఆ స్విచ్ ఎట్టేసాడు. హీటర్ నీళ్ళల్లో ఉండాలి కానీ తన సంకలో ఉంది. అండ్ స్విచ్ వేసేసాడు. ఇక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు. భయంకరమైనటువంటి ఎలక్ట్రిక్ షాక్ అనమాట. ఆ షాక్కి కింద పడిపోయాడు. ఇమీడియట్గా వాళ్ళ పాప చూసి పెద్దగా అరిచింది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ముందు హీటర్ స్విచ్ ఆపారు. ఆ తర్వాత ఇమీడియట్గా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే చనిపోయాడు. దోనేపూడి మహేష్ బాబు, ఖమ్మం జిల్లాలో కాలువగట్టు పక్కన హనుమాన్ గుడి ఉండిదట, ఆ పక్కనే వెళ్ళి ఇల్లట. మరలా చెప్తున్నా, నేను గతంలో చెప్పే ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రమాదానికి ఏమాత్రం పాసిబిలిటీ ఉందిరా అన్నప్పుడు దానిని చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి, చూసుకుంటూ ఉండండి. హీటర్ నీళ్ళల్లో పెట్టిన తర్వాతనే మీరు స్విచ్ చేయండి. అండ్ తీసేటప్పుడు కూడా స్విచ్ ఆపి హీటర్ని తీసి పక్కన పెట్టి అప్పుడు ఆ బకెట్ని తీసుకోండి. అండ్ గీజర్ల విషయంలో కూడా నేను చెప్పున్నా, చెక్ చేసుకుంటూ ఉండండి, ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయా లేదా, అండ్ గీజర్ ఆపేమా లేదా, అది గ్యాస్ గీజర్లైనా నార్మల్ అయినా. తర్వాత ఈ హీటర్ల విషయం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక పొయ్యి మీద పెట్టిన నీళ్ళ విషయంలో కూడా తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా తీసుకోండి. వర్షాకాలం ప్రమాదం ఎటు నుంచైనా రావచ్చు, కేర్ఫుల్గా ఉండండి. బట్ పెంపుడుకు ఒక స్నానం చేద్దామని అనుకొని వేడి నీళ్ళు పెడదామని అనుకోవటం ఏంటి, హీటర్ సంకలో పెట్టుకోవటం ఏంటి, ఈలో ఫోన్ రావటం ఏంటి, ఆ ఫోన్ మాటలు స్విచ్ చేయటం ఏంటి, చాలా చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆ ఫోన్ మాట్లాడుతున్న ఇదిలో మన దగ్గర ఏముంది ఏంటని చూసుకోలేకపోతాను కొంతమంది. మొన్న ఆ మధ్య చూశాను, ఒక అతను ఐరన్ చేస్తున్నాడు, ఐరన్ బాక్స్ పక్కన పెట్టాడు, ఈలో షర్టును అటు ఇటు సరి చేస్తున్నాడు, ఈలో ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ అనుకొని ఐరన్ బాక్స్ షర్ట్ పెట్టుకున్నాడు. నిజంగా అలా జరిగాయి, రీల్స్ కోసం అని కాదు, కొన్ని జరిగాయి అట్లా. ఫోన్ అన్నప్పుడు అటు ఇటు చూస్తే కాదు, ఫోన్ను చూసి ఫోనే ఎత్తండి. ఫోన్ ఎత్తేటప్పుడు మీ చేతుల్లో రిమైనింగ్ ఎక్కడ ఏ మిగతా ఉంచుకోకండి. భయంకరమైనటువంటి షార్ట్ సర్క్యూట్ జరుగుతూ ఉంటాయి ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ రిలేటెడ్ ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్నప్పుడు కానీ, అండ్ ఏ మాత్రం షాక్ వచ్చే విధంగా వస్తువులు కానీ మీ దగ్గర పెట్టుకుంటే దయచేసి జాగ్రత్త. గత కొద్ది రోజుల క్రితం వీడియో ఇవ్వాలి, బట్ నేను ఇవ్వాల, ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నా. ఒక పసి పాప ఈ ఛార్జర్ పెట్టున్నారు, స్విచ్ చేస్తున్నారు. పాప మా పసిపాప తెలియక వచ్చి ఆ ఛార్జర్ నోట్లో పెట్టుకుంది. ఆ పసిబిడ్డ ఉన్నట్టు రెసిస్టెన్స్ పవర్ తట్టుకో సరిపోక ఆ పవర్ వచ్చేసి చనిపోయారు. ఇలా చనిపోవటం నాకు తెలిసి లాస్ట్ 2-3 ఇయర్స్లో ఈ అమ్మాయి మూడో అమ్మాయి, నాలుగో అమ్మాయి. ఒక్కొక్క వీడియో విడివిడిగా ఇవ్వచ్చు, బట్ క్రైమ్ వీడియోలు నా వల్ల అవ్వట్లేదు, బాధేస్తుంది నాకు ఇటువంటివి ఇవ్వటం వల్ల. కానీ ఇది జాగ్రత్త చెప్పేవి. కింద వరకు కామెంట్ పెట్టారు, ఎక్కడైనా ఏదైనా శవం కనిపిస్తే మీకు ఇంకా వ్యూస్ వస్తాయి కదా వీడియో చేశాను నేను. జగన్మోహన్ రెడ్డి లాగా మీరు కూడా. నేను అన్న జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయం చేస్తాడు, నేను ఇక్కడ శవం కనిపిస్తే ఎందుకు చనిపోయిన ఏంటని తెలుసుకుని ఇలా ఇంకెవరు చనిపోలేదని జాగ్రత్త చెప్పాను నేను. Both are not safe, but please be careful.